హలో అండి, ఈరోజు మేము మార్కెట్కి వెళ్ళినాము. కందగడ్డలు తీసుకొచ్చిన. ఇవి కుక్కర్లో వేసి, చాలా పెద్దగా ఉన్నాయి కదా, కుక్కర్లో వేసి ఉడకబెడతా. సన్నం ఉంటే గిన్నెలైనా పెట్టుకోవచ్చు. వీటిని కుక్కర్లో వేసి ఉడకబెడతా. ఇప్పుడు కొద్దిగా వాటర్ పోస్తా. కొద్దిగా వాటర్ పోసి ఒక రెండు మూడు విజిల్స్, పెద్దగా ఉన్నాయి కాబట్టి ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టేస్తా. మూడు విజిల్స్ వచ్చేసినవి. పక్కకు పెట్టేసి కర్రీ వండేస్తా. అంతా స్టీమ్ అంతా పోయేసరికి నేను ఎగ్గులు, బొమ్మిడి చేపలు, టమాటా, ఉల్లిగడ్డ పులుసు పెడతా. ఈ కర్రీ అయ్యేసరికి ఆ స్టీమ్ మొత్తం అయిపోద్ది. అప్పుడు విజిల్ తీసేసి ఆ కందగడ్డ కూడా ఎట్లా ఉడికిందో చూసారు. ఇప్పుడు కోడిగుడ్లు, బొమ్మిడి చేపలు, టమాటా, చింతపులుసు వేసి ఉల్లిగడ్డతోని పులుసు పెడతా. ఈ కుక్కర్లో వేసిన చిలకడ దుంపలు ఉడికి, అవి ఉడికినాయా లేవా ఆవిరంతా పోయినాక విజిల్ తీసేసి చూస్తా. ఆవాలు, కొన్ని మెంతులు, జీలకర్ర. ఇప్పుడు ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, మెంతి, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, మెంతి వేసుకొని కొంచెం మగ్గే వరకు ఒకసారి కలిపి పసుపు, అల్లం ఎల్లిగడ్డ పేస్టు, టమాటాలు, బొమ్మిడి చేపలు వేసి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దాం. ఒకసారి కలిపేసి ఉప్పు కారం వేసేస్తా. కారము కర్రీకి సరిపడా కారము, ఉప్పు ఒకసారి కలిపి ఇప్పుడు చింతపులుసు పోసేస్తా.
ఇప్పుడు చింతపులుసు పోస్తా. కొంచెం పులుసు ఎక్కువనే పోసుకోవాలంటే వాటర్ ఎక్కువ పోసుకోవాలి, ఎందుకంటే కోడిగుడ్లు వేస్తాం కదా. ఈ చేపలు, బొమ్మిడి చేపలు కోడిగుడ్లు ఉడకాలి కాబట్టి ఆ పులుసు వీటికి పట్టేస్తుంది కాబట్టి కొంచెం దగ్గరకు వస్తుంది పులుసు కొంచెం ఎక్కువ పోసుకుంటే. కొద్దిగా ధనియాల పొడి, కొత్తిమీర, కళ్యామాకు లేదు కాబట్టి వేయలేదు, లేకపోతే కళ్యామాకు కూడా వేస్తా. జీలకర్ర పొడి, గరం మసాలా. ఇప్పుడు ఎగ్స్ కూడా వేసేస్తున్నా. బొమ్మిడి చేపలు కోడిగుడ్లు పులుసు. మీరు ఎంతమంది చేసుకుంటారు, మీలో ఎంతమంది చేసుకుంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు ఎవరైనా చేసుకుంటారా ఇట్లా అని. కందగడ్డ ఉడికింది. చిలకడ దుంప, కందగడ్డ, స్వీట్ పొటాటో ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అంటారు కదా. ఇవైతే మనం కర్రీ వేసుకునేసరికి అయ్యేసరికి చూడండి ఎలా ఉడికిందో, మంచిగా ఉడికిపోయినాయి. మూడు విజిలకు కుక్కర్లో పెద్దగా ఉంది కాబట్టి కుక్కర్లో వేసిన మూడు విజిలకు ఉడికినవి. ఇది నేను నెయ్యి వేసి కొంచెం బెల్లం వేసి కూడా ఉడకబెట్టిన, అట్లా కూడా బాగుంటుంది. సాల్ట్ వేసి వాటర్ పోసి ఉడకబెడతారు, అట్లా కూడా బాగుంటుంది. మనం ఎట్లా చేసుకోవాలంటే అట్లా చేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఉట్టి వాటర్ పోసి ఉడకబెట్టిన. చూడండి ఎంత చక్కగా ఉడికినాయో. అంత పెద్దగా ఉన్నా మనం కుక్కర్లో వేసినాం కాబట్టి మంచిగా ఉడికినవి. కర్రీ కూడా అయిపోయిందండి. పులుసు ఒక్క టూ మినిట్స్ ఉంచేసి దించేసేస్తా. బొమ్మిడి చేపలు కోడిగుడ్లు పులుసు అయిపోయిందండి. కోడిగుడ్లు బొమ్మిడి చేపల పులుసు, కందగడ్డ కోడిగుడ్లు బొమ్మిడి చేపల పులుసు. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ అయితే నా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి.